నిర్మించుకున్నాడు. ఈ అనంతవరం ఇక్కడ ఉండే వాళ్ళందరికీ వరం, ఇక్కడ వచ్చే వాళ్ళకు కూడా అంత వరం. అటువంటి గ్రామంలో కళ్యాణ వెంకటేశ్వర స్వామిగా ఆయన అవతరించడం, ఆయన పునస్కరించుకుని మేము అత్యావతంగా అర్చకులుగా ఇక్కడ ప్రారంభంలో ఈరోజు రావటం, అందులోనూ రెండు రోజులు వచ్చే తొలి ఏకాదశి రోజు మాకు ఈ తొలిగా ఈ భాగ్యం కలగటం స్వామి మా మీద పెట్టిన అనుగ్రహంగానే మేము భావిస్తున్నాం. లేకపోతే ఎన్నో నామాలు ఉన్నాయి స్వామికి. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ మధుసూదనాయ నమః అంటే ఒక్క పరమాత్ముడు.